ఈయన.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇటు రాదులే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న డిసెంబర్ నైన్త్న మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి మన రాష్ట్ర ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షను దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాగుండాలని చెప్పేసి ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు చేస్తే, టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉండి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలను వాళ్లకు ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పేసి, దళితులకు మూడు ఎకరాలు భూమి ఇస్తా అని చెప్పేసి, దళితుని సీఎం చేస్తా అని చెప్పేసి అనేక వాగ్దానాలు చేసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబం తప్ప రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా బాగుపడలేదు. వాళ్ళ స్వప్రయోజనాల కోసమే కోట్లాది రూపాయలు గతంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మిగులు బడ్జెట్ ఉండే మనకు, కానీ ఈ పది సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉండి దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పుల రూపాయలు చేసిండ్రు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కుటుంబం స్వలాభం కోసం తప్ప ప్రజల కోసం ఏ రోజు ఆలోచించలేదు. ఇవి రోజుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అయితే, తెలంగాణ ప్రజల కోసం ఇచ్చిన హామీలు అయితే వేరు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చి కూడా తెలంగాణ ప్రజలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయిపోయింది, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రైతులకు కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు గతంలో ఇచ్చిన ఆరు సంక్షేమ పథకాలు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చడం చేయడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి చేయలేని పనులు సంవత్సర కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇచ్చిన హామీలతో పాటు మరిన్ని హామీలు నెరవేరుస్తారని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఇంటికి రెండు వందల రూపాయలు యూనిట్లు సారీ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజలకు మేలు చేస్తుంటే రేపు రాబోయే రోజుల్లో వారి పార్టీకి పుట్టగతులు ఉండేయనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేయడం చూస్తే సిగ్గనిపిస్తుంది. మీరు అధికారం నుండి తెలంగాణ తల్లిని ఏ ఒక్క రోజు కూడా పట్టించుకోలేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విగ్రహాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి డిసెంబర్ రోజు డిసెంబర్ తొమ్మిది నాడు ప్రభుత్వ కార్యక్రమం అధికారికంగా ప్రకటించింది. అలాగే అన్ని రాజకీయ పార్టీలతో కానీ మేధావులతో చర్చించిన తర్వాతనే ఈ విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని తట్టుకోలేని టీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమాలు చూస్తుంటే మాత్రం సిగ్గనిపిస్తుంది అని చెప్పేసి ఇక నుండి అటువంటి ఆలోచన మానుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రజల కోసం అభివృద్ధి చేస్తున్న రేవంత్ రెడ్డికి సహకరించాలని చెప్పేసి ఈ ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇన్ని కార్యక్రమాలు చేసిందంటే రేపు రాబోయే రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేస్తారు. పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి చెప్తూ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.